సిమెంట్ రాడికి రావయ్యా.
పాడండి రా.
పోయాము.
హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi jevitham అనమాట.
చెప్పు చెప్పు.
ఈరోజు వీడియో ఏంటంటే, అంతకుముందు వీడియోలో చూసే ఉంటారు, అనిల్ ఛానల్లో పుచ్చకాయ తీసుకొచ్చాను అనమాట.
పా
పెద్ద పుచ్చకాయ అనమాట.
పెద్దదేం కాదులేండి. పెద్దదంటే 10 కేజీలు 15 కేజీలు, 10 కేజీల పైన ఉండిద్ది.
ఇంకా అంతకంటే పెద్దకాయలు ఉంటాయా? అవునా? సరే ఏదో ఒకటి.
ఇది 6 కేజీలు పుచ్చకాయ అంట.
అయితే మా పల్లెటూరులో బయట ఈ వాతావరణం
యాక్చువల్లీ ఛాలెంజ్ అని చెప్పాం కానీ సరే ఛాలెంజ్ కూడా అయి ఉండొచ్చాము. సరే చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైంది అనేది. కాకపోతే రీజన్ ఏంటంటే
మాకు అసలు ఇప్పుడు బయట ఈ చల్లగా ఉంది. చల్లగా ఉన్న వాతావరణానికి పుచ్చకాయ కాడ తింటే కడుపులో ఉండే చల్లదనానికి
గడ్డ కట్టుకుపోతాం ఇక ఇట ఆ మంచు గడ్డలో గడ్డ కట్టినట్టు గడ్డ కట్టుకుపోతాం అని కాదులేండి.
బాగుంటుంది.
విషయం ఏంటంటే ఎండాకాలం పల్లెటూరులో ఎట్లా ఉండిద్దో చాలామందికి తెలుసు కదా. చాలా అంటే చాలా బాగుంటుంది, చల్లటి గాలి కొడతా. అది కాక మన ఇంటి దగ్గర అయితే 2 లైట్లు పెట్టాం, వెలుతురు బాగుంది. అది కాక మట్టి శుభ్రంగా అట్లా పోసాం కాబట్టి ఇంకా చాలా అంటే చాలా నీట్గా ఉందన్నమాట. ఈ తినే పుచ్చకాయ ఏదో అక్కడే తిందాము. మన ఇంటి దగ్గర సాయంత్రం 7:30 అయితే అవుతుంది. అక్కడేం లేదులేండి, ఇందాక ఇక్కడే చూసే టైం 7:30 అయింది. అని చిన్న ఆశ, ఆ ఆశని అక్కడే తీర్చుకుందాం
పిల్లలతో సరదాగా ఏదో ఛాలెంజ్ అనుకోండి, లేదంటే సరదాగా గడిపామనుకోండి, ఏదో ఒకటి.
అనుకోండి అనుకోండి. ఏదైనా కానీ మనకి కావాల్సిన పరికరాలు మొత్తం వెళ్ళిపోయినాయి, పిల్లకాయలు అందరూ తీసుకెళ్ళిపోయారు అనమాట.
హ్యాపీ బర్త్డే పాడడానికి నా దగ్గర చాక్ కూడా రెడీగా ఉంది.
అదండి సంగతి. యాక్చువల్లీ ఈ వ్లాగ్ అయితే అదనమాట. సరదాగా చల్లని వేళ పుచ్చకాయ ఛాలెంజ్. పద వెళ్దాం పద. నాకు కుర్చీ లేదుగా,
అది తెచ్చుకో.
తలుపే అవసరం లేదా? ఏముంటా ఇంట్లో
మంచినీళ్ళు కావాలా?
మంచినీళ్ళు ఎందుకు? పుచ్చకాయలో నీళ్ళు ఉంటాయి అయితే
ఏమో.
ఎట్టుండిద్దాలే. అదండి సంగతి. సిద్ధం అయ్యాం ఇక. చంద్రయ్యడు ఝాన్సీ, చంద్రయ్యడు.
ఆడుకున్నాను మీద
హే చంద్రయ్య. ఉన్నాడు.
రావయ్యా, కాసేపు వెన్నెల లైట్ వెళ్తురొచ్చింది.
కుడికాలు పెట్టు,
అబ్బో, ఈ ఎత్తు నేను ఏడెక్కేది?
సరిపోయింది. ఎక్కించమంటారు, లాగంటారు, లోపల ఉన్నారు కదరా.
నాన్న జాగ్రత్తగా ఎక్కు.
అమ్మకు చెప్పలేదు మరి అన్నమాట.
మీ నాన్న ఎక్కేటప్పుడు జాగ్రత్త అంట. పుచ్చకాయ తెచ్చింది నేను, నాకాయ నువ్వు తినమాక, నేనే తింటా.
నాన్న ఎలుక్కుంటున్నారు.
ఇదిగోండి 6 కేజీల పుచ్చకాయ.
నాన్న ఎక్కడ కొట్టింది, ఇది ఎలా కొట్టింది అక్కడ.
హెమ్మిల్ ఏ ఎలగ కొట్టిందా?
ఇటు
ఎలుగు కొట్టిందా? ఈ డ్రెస్ వేసేవేం ఝాన్సీ?
ఆవిడ గారికి అది నచ్చిందంటే వెనకలాగది.
<laughs> లోపల మొత్తం కనపడుతుంది బయటికి.
అది మెడ లూజ్ అయింది కదా అందుకని.
ఇప్పుడు అక్కడికి వెళ్దామా? లైట్ కిందకి వెళ్దాం
అబ్బాయి
పండి.
పదండి.
అదేదో ఈ గదిలోకి
మా తమ్ముడి
ఉదయం ఝాన్సీ ఉదయం పెట్టిన తడి ఇంకా ఉందేంది?
మోటు పత్తు
ఆ?
ఉదయం పెట్టింది ఇది.
బాగా ఎండ కదా, బాగుండిద్దిలే అనుకున్నాను నేను.
దాన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేస్తే మేమందరం చక్కగా తిని ఆరగిచ్చి చల్లగా వెళ్ళి పడుకుంటాం.
ఎట్టని చెప్పు వాతావరణం?
బాగుంది.
చల్లగా ఉంది, బాగుంది.
ఇక ఇంట్లోకి వచ్చేసి ఎవరి ఇష్టం వచ్చినట్టు హాయిగా.
నా గది ఇది
ఎక్కడోళ్ళు అక్కడ పడి పొర్లాడొచ్చాక.
నానా, ఇది కదా నా గది.
ఉదయం పెట్టిన తడి ఇంకా బాగలేదండి ఇది.
నాది పొట్టమ్మ, ఇది పెద్దదే. నానా ఇది అద్దరు వంద కదా గది?
అమ్మా మన ఇద్దరిదా?
కాదు, మా ఇద్దరిది అది నీది.
పెళ్లి భోజనాలు కూర్చున్నారు.
అది అమ్మదే.
వెనక్కేసుకోండి కొంచెం.
కిచెన్ కిచెన్ నీ దగ్గర చికెన్ కిచెన్.
చికెన్
వెనక్కేసుకోండి కొంచెం.
ఒకే ఒకే పిల్ల ఎప్పటి నుంచి అడుగుతుందా?
బెండకాయలు కావాలి నాకు.
ఆయన అయితే కసినేస్తాడు. ఒకే పిలు పిలు మిల్కి పెద్ద కేకే. బెండకాయలు బెండకాయలు అంకుల్.
బెండకాయలు అంకుల్ అంటారు ఆయన.
ఆయన అంతకుముందు ఈ రోడ్డుకి వచ్చేవాడు, తీసుకోవట్లా వంటలేదు కదా.
మా మమ్మీ చేస్తాను.
ఒరు వెళ్ళిపోతున్నాడు
సిమెంట్ రోడ్డుకి రావయ్యా, సిమెంట్ రోడ్డుకి రావయ్యా.
<laughs> ఎక్కడ ఎక్కడ అంటాడు రే?
అంట.
సిమెంట్ రోడ్డు తెలియదేంది?
ఇది
అడి తిరిగి రమ్మన్నాడు.
ఆయన బెండకాయలు అంటున్నాడు, నాయన మేము అటురా అటురా అంటుంది, ఆయన బెండకాయలు అంటున్నాడు, అటురా అటురా అంటుంది.
దేంట్లో పెట్టదు నా పుచ్చకాయ.
గట్టి పట్టుకోండి.
మధ్యలో అది వెయ్యి, స్టూల్ వెయ్యి.
తాతా ఇట్రా. వద్దులే, మేము పట్టుకుంటాం.
మధ్యలో స్టూల్ వెయ్యి ఝాన్సీ. ఆ స్టూల్ అక్కడ వేసి కాళ్ళ కాడ.
నువ్వు వచ్చి దీన్ని సమభాగం చేస్తే వాళ్ళ భాగానికి వాళ్ళు వెళ్తారు, మన భాగానికి మనం వెళ్తాం.
అంటే ఎట్లా ఇప్పుడు అది మొత్తంలో సగం వాళ్ళకి సగం మనకా?
అంతే.
ఇప్పుడు ఛాలెంజా మనం?
ఇప్పుడు నువ్వే వెళ్తున్నావు. కనీసం పుచ్చకాయలనన్నా నేనే గెలవాలి.
నేను తొందర చేయాలి.
ఇప్పుడు పొట్ట ముందుకు పరిగెత్తి రావాలి.
<laughs> అది తినకముందే వచ్చింది.
నాన్న కొంచెం కూర్చో.
అబ్బా, అదండి సంగతి. పొట్ట ముందుకు రావాలంట.
అన్నా
అబ్బా, ఒక మంచంగా వేసుకుంటే ఇక్కడ
నన్ను చూసానా?
బెండకాయలు అంకులు వస్తున్నారు.
బెండకాయలు ఎక్కలాస్తున్నాడంట. తిరుగునా?
చేతిలో నీ చెయ్యేసి పసా పసామని కోసేసి దాన్ని ముక్కలు చేసేసి మేము నవ్వులు మింగేసి రెడీనా? ఏంటి అలా చెయ్యండి.
Happy birthday. కోత కాదు
ఆయన లాంటి దమ్ము ఎవరికి లేదు.
నాకుంది.
ఆగు.
అయ్యేయండి ఇప్పుడు
ఆగండి ఆగు, నన్ను పట్టుకొని ఇది పట్టుకోండి ఇప్పుడు.
మీరందరూ మిన్న చేయి, మీ నాన్న చేయి పట్టుకుని
నాకు కనపట్లేదురా, ఏడుందో.
పాడండి. Happy birthday, happy birthday
Happy birthday
ఆహా ఆహా,
to you. వెళ్తా. హ్యాపీ బర్త్డే.
పోయాం మోసం. పాడండి రా,
పోయా మోసం, పోయా మోసం,
పాడండి రా. పోయాం మోసం,
పోయా మోసం.
పోయా మసమైందా?
పోయాం మోసం.
మాసం పడింది.
ఆగు.
పోల గొంతు రాడలే. పోల మోసానండి.
అంటే
పోలా మోసం.
ఇదిగోండి ఇక్కడ దాకా బండ్ల ఇది, అంటే సగం మోసపోయినట్టే.
ఈ చివర్లు కదా
అనిల్ అనే గెలిచాడు.
మాకిది
ఈ విత్తనాలన్నీ తిని అది మన దొడ్డ కట్టేసారండి, సరేనా?
మాకిది
అవును. ఎట్ట పోయినావు?
బద్దలు కోసి
ఇటా?
బట్టలు
అంతే.
సన్న వద్దగయ్య అన్న ఒకటి సన్నడిది
సన్న పోయినా సన్న కావాలి ఈ రేసు.
అరే మర్చిపోయా మిల్కీ, నేను నిన్ను మధ్యాహ్నం మంచినీళ్ళకి వెళ్ళేటప్పుడు ఇట్లా అన్నాను కదా, పంచలో దెబ్బ తగిలిందా? మనం ఎప్పుడు అట్లా సరదాగా కొట్టుకోమా?
కొట్టుకుంటాం. మళ్ళీ పెట్టేది ఏంది? మళ్ళీ పెట్టేది ఏంది?
మిల్కీని కొట్టద్దట అని కామెంట్ వచ్చిందిరా, ఒక అక్క పెట్టింది, ఒక చెల్లి, నాకు చెల్లి నీకు అక్క అనమాట.
కాదు, ఒకసారి చెప్పాం మనం.
చెప్పు మరి, నువ్వు చెప్పరా. అది సిస్టర్, మీరు అస్సలకి ఇట్టమండి, మేము సరదాగా ఉండే వాటిల్లో మీరు మాత్రం ఖచ్చితంగా ఏమనుకోవద్దు.
ఏమనుకోవద్దు,
ఆడే చదువుతున్నాడు చూడండి. మేము పల్లెటూరులో సరదాగా న్యాచురల్గా ఇట్టాగే ఉంటాం. దానివల్ల
కొట్టుకుంటాం, మళ్ళీ ఫ్రెండ్స్ అవుతాం.
నువ్వు నేను కొట్టుకుని ఫ్రెండ్స్ అయ్యేదిరా, సరదాగానే ఉంటాం. అప్పుడప్పుడు మిల్కి నేను కొట్టుకునే పందాలు కూడా పెట్టుకుంటాం, కాళ్ళు ఎత్తుకుంటాం, తట్టుకుంటాం, అనుకుంటాం, ఎగేపించుకుంటాం, పరిగెత్తాం, అది అనమాట.
కుస్తీ పోటీ,
పులుసు పులుసు ఆట
రే ఆగండి ఆగండి ఆగండి,
పులుసు ఆట. ఇదిగో ఇది అన్సీకి.
తిను, నువ్వు తింటా.
మనం ఛాలెంజ్ చేయాలి, ఛాలెంజ్ చేయాలి.
ఛాలెంజ్ చేయలేను, తినలేను ఛాన్స్.
పద్దా నువ్వు వెళ్తావేనింది.
ఆహా నేను తినలేను.
ఆహా తినాలి.
సరే నువ్వు అది తినేసేసేయి.
నాని తింటాడు.
ఇది ఛాలెంజ్. ఇప్పుడు ఇది ఇందులో సగమే ఇది, అవును కదా, నేను ఇందులో సగం చేస్తా ఇప్పుడు. సరే నువ్వు అది తిను, నేను ఇది తింటా. నేను నువ్వు ఇది తిను, నేను అది తింటా.
ఓ ఎట్ట తినాలంటే భయం వేస్తుంది.
అట్టాగే ఛాలెంజ్. ముక్కలు ముక్కలు కోసుకుని ఎవరైనా తింటారు. ఛాలెంజ్ ఏంది?
మోతి జుట్టు తడైపోయింది.
తడవనాయి పొడవనాయి.
అందుకన్నా కడుక్కున్నాక
ఇదిగో ఇది నువ్వు తిను, ఇది నేను తింటా. బో భారీ ప్రాజెక్టులు అండి మాయి.
కొడుకు నాకు బద్దలు కోసి అట్ట తింటావేంటి?
తినే తొందరగా నాదైపోయింది. నాని కట్టాను.
నా మూతికే తడిచిపోయింది. నేను అసలు తిన్నా అసలు అట్ట.
ఛాలెంజ్ అన్నప్పుడు
నువ్వు కోసుకుంటే ఇదే కోసుకు తిను, మొత్తం ఇది అవజేయాలా? నాకంటే ముందు నువ్వు ఎట్టయింది నువ్వు
బాగా అయితే నువ్వు ఎట్ట తింటా నువ్వు?
అసలు అదంతా అనవసరం.
ఇదేంటి?
మరి నువ్వే తినలేదమ్మా, నువ్వే అది. అదే.
ఏయ్! ఏరట్లా ఇది.
నీళ్ళు మొత్తం.
ఇదిగో. రెండు ఏం కాదు. నేను చల్లగా చల్లగాలి కుసేపు కూర్చుంటే సొంతం చందమామ చూస్తే తిందామంటే కాదు, పందెం ఛాలెంజ్ ఉంది.
ఏ బద్దలు కోసేస్తాం అనుకున్నా, బద్దలు సన్నగా ఉంటే పస పస తిన్న చెట్ట అని చెప్పినా అనాలి.
నాన్న ఎట్లా?
రే మీ అందరు సాక్ష్యం, ఈ రెండు నాయి.
ఇదొక్క నాది.
మోసం జరగటానికి అవకాశం లేదు అసలు.
నాన్న నువ్వే కలుస్తావు.
ఆయన ఒకరు కోసి తింటారు, అయిపోయింది.
నేను డబ్బులు కోసి
వాళ్ళు కోసి తింటారు.
ఇక్కడే
నేను అంత తినేసింది, తిన్నది.
పురుగు వచ్చిందా?
పోయింది పోయింది పోయింది.
ఎటువంటి మోసం జరగడానికి తావు ఇవ్వ అనమాట. ఇక్కడ
నా
పడిపోతుంది,
తగ్గిద్ది.
పడుతుంది ఇది.
ఇదిగో సితారు, ఇదిగో ఎవరిది అయిపోయిందో వాళ్ళు తిన్న తర్వాత.
నాయకు ఇస్తున్నాను.
అమ్మ వదిన చూడు, వదిన చూడు.
ఇది నేను
నేను కింద కూర్చుంటా.
అన్నా వదినా, ఇదిగో ఇది తీసుకుందామని, ఇదిగో
ఒరే ఏదో చేస్తాను చూస్తున్నా, నేను ఎందుకు ఇక్కడ కూర్చున్నానా?
తింటా ఉంటుంది.
బట్టలు తడుపుకోమ్మా.
ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు?
అది తీసేసుకుందాం అనుకుంటుంది.
అవునా? అవునా?
అది మన కాదు.
నాకు అంటున్నా.
నేను తినలేను.
పోయినా
విత్తనాలు కానీ నవ్వులేస్తున్నా.
పోయినా
విత్తనాల్లో ఏదో భయంకరమైనటువంటి మనకు మంచి చేసేది ఉందంటండి.
ఏందో చెప్పాలి అక్కడ,
తెలుసుకుని ఇంకో వీడియోలో చెప్తా.
ఎవరైనా తింటారని చెప్పు,
ఎలిసే కూడా విత్తనం పడేయడు.
అది చెప్పు.
మీరైతే ఖచ్చితంగా పుచ్చకాయ తినేటప్పుడు విత్తనాలు అయితే పడేయవాకనండి. కొంచెం కష్టంగా ఉన్నప్పుడు కూడా. ఆహా, నేను ఇక్కడేదో చేసిద్ది అనుకుంటుంటే నన్ను మాటలు పెట్టి తింటుంది. అందుకే చెయ్యి కూడా వేసి ఎక్కడేదో చేసిద్దని. ఓహో, అట్టొచ్చిందా?
అమ్మో, అవును కదా.
ఇది నీదే.
పోయినా పోయినా
ఉంది కదమ్మా.
నన్నకి అలా అమ్మ తొందరగా తినేసింది, తొందరగా.
అన్నా అన్నా తర్వాత ఇవ్వచ్చులే.
అదిగో ఒకళ్ళకే ఆగండి.
ఇదిగో మంచి.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
బాబా
బాబా అంట.
బాబా
బాబా.
వదినా మా ఎక్కలేడు.
నేను ఒక పక్క తింటున్నా, ఒక పక్క పిల్లలకు కోసిస్తున్నా.
అమ్మ నోరు పాడలేదే.
ఛాలెంజ్లో ప్రతిసారి నువ్వే గెలుతున్నావు, నేనే గెలుతున్నా, నేను గెలవాలని చెప్పి తీసుకొచ్చింది. మళ్ళీ ఓడిపోతానికి సిద్ధంగా ఉంది, మళ్ళీ ఓడిపోతానికి సిద్ధంగా ఉంది.
ఎప్పుడు నీదే పై అది ఎప్పుడో వచ్చింది నా చేసి వస్తా ఉంది.
ఇప్పుడైతే రాదు కదా. అంటున్నావుగా దాకా సింహంగా వచ్చినట్టు అంటుంది సార్.
అని అమ్మది అయిపోతుంది, ఇంకోటి ఉందిగా.
ఆహా ఇదిగో వదినా, ఏంది వదినా ఇది?
ఇదిగో ఏ ప్రూఫ్ ఉంది, ఇట్లా తెల్లగా తినాలి. ఇదిగో ఇట్లా
ప్రూఫ్ ఉంది, ఇదిగో తిన్నదినా.
ఏ బొగ్గులు చూడు.
నా పెదం బాగాలేదు, పోకు వచ్చింది.
పొక్కు వచ్చినప్పుడు పందాలు ఎందుకు? శుభ్రం తింటేనే లెక్క.
లేకపోతే లేదు.
నడు తింటుంది. ఇదిగో నాది, చూడు చూడు చూడు.
ఏంది ఒక తేకూడదు
తేపులు కూడా వస్తాయి.
అమ్మ తింటుంటే జ్యూస్ వస్తుంది.
ఎన్ని వద్ద పడుతున్నాయా? నాలుగో వద్ద. అమ్మది అయిపోతున్నానా? శుభ్రంగా.
ఎర్రగా.
ఏంది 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 అది ఏంది?
ఏంది ఏంది
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
ముక్కు పడేస్తుంది. అమ్మ అయిపోయింది తిన్నాను.
అది నోటం జారిపోయింది.
అట్టయితే నువ్వు ఇద్దంటావు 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 అట్టయితే.
నువ్వు అమ్మ ముక్క అంత ముక్క ఉంది. నానా నానా
తిను తిను. మింగు మింగు మింగు. కాదు కాదు కాదు, నీది కాదు నీది కాదు. ఏంది ఏంది గొతుకులేదు గొతుకులేదు.
నేను గెలిచా, నాకు తెలీదు, నాదే ఫస్ట్ అయింది. అయ్యగా ఏందయ్య మొక్కలు
నన్ను శుభ్రం తినలేదు వదినా.
అమ్మో,
పట్టుకోగలుగుతా.
పరిశీలన చేద్దాం. ఇదిగో నా మొత్తం కింద పెడతా. ఎవరి దాంట్లో తెల్లగుందో ఎవరి దాంట్లో ఎర్రగుందో సబ్స్క్రైబర్స్ చూపుతారు మనవాళ్ళు.
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
ఎవరినైనా
ఎల్లప్పుడు అయిపోతాయి అమ్మాయి గారు, ఇచ్చేసిరా.
ఇదిగోండి, న్యాయం చెప్పండి.
సరే నేను మొక్కిస్తాలే.
న్యాయం చెప్పాలంటే ఇద్దరు సమానంగానే ఉండయి.
నేను మొక్కిస్తా.
ఓటుపై ఝాన్సీ రాణి.
ఓడిపోయింది ఝాన్సీ రాడా, ఓడిపోయింది ఝాన్సీ రాడా.
కాదు, దయచేసి పుచ్చకాయ తెచ్చి చాలా కష్టపడి మోసుకొచ్చానండి, చాలా కష్టపడి తిన్నాను.
మరేంది అందు నువ్వు?
దయచేసి నన్ను గెలిపించండి ప్లీజ్ అండి. అందరూ నాకే ఓటేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. ఝాన్సీ గెలిచిందని.
నేనైతే ఎవరికి సపోర్ట్ చేస్తాను తెలుసా?
ఇదిగో చూడండి ఒకసారి, మన అయితే అన్ని ఆ ఝాన్సీ అయితే ఈ రెండు అనమాట. నిజంగా ఎవరు గెలిచారో మీరు పర్ఫెక్ట్ కామెంట్ అయితే చేయండి. అదండి సంగతి. మీరైతే
ఆగు ఆగు ఆగు, వాళ్ళు వీడియో చూసి కామెంట్ పెడతారు. ఇప్పుడు మన ఇద్దరు ఎవరు గెలిచారు అనేది నిర్ణయించమ్మ. జడ్జిలు మీరు చెప్పండి, ఎవరు గెలిచారు? షేర్ చింపేసావా? చింపలా.
ఎవరు గెలిచారు?
రాలే.
సింహం సింగిల్ గానే ఉంటది, అది తెలియదు కదా. నేనే గెలిచానండి, నా గురించి నేనే చెప్పుకుంటాను. ఇంత మోసం చేస్తారనుకోవాలా? మీ అందరికి పుచ్చకాయ తెచ్చింది నేనైతే సపోర్ట్ చేసేది మీ నాన్నక.
అది కాదు, అక్కడ గెలిచింది ఎవరు, పుచ్చకాయ తెచ్చింది ఎవరు అని కాదు, గెలిచింది ఎవరు.
గెలిచిన వాళ్ళు
గెలిచింది నేనేగా.
అదండి సంగతి. నిజంగా అయితే నేను గెలిచానని నేను అనుకో.
నువ్వు మొక్క మూసేసావు.
ఓరు నేను అది మర్చిపోయి మీరు అది చెప్పలేదేంద్రా. ఓరు నేను అది మర్చిపోయి మీరు అది చెప్పలేదేంద్రా. లే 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 ఇదిలే ఇది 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 ఇదిగో అదిగోండి కింద అయితే ఊసేసింది అనమాట ఝాన్సీ.
నోటలు పడిపోయింది. ఇదే నోటలు పడిపోయింది అని నిజంగా.
నోట్లో పడలా, నీకు వీడియో రికార్డింగ్ ఉందా నేను చూస్తా, ఎడిటింగ్ చేసేటప్పుడైనా చూస్తా.
కాదు కాలని పడేసింది.
అదనమాట సంగతి. అదండి సంగతి. ఇది అయితే నాయనమ్మకి ఇచ్చి పంపిద్దాం. మా పొట్టలు అయితే ఫుల్ అయిపోయినాయి. మీకు సరిపోయినాయా? చాలేదా? ఇంకేం చాలదు, మొత్తం మేమే తినేస్తే.
అదిగో మొక్క ఉంది.
నీకు రేపులే శనివారం ఆపుతారు, శనివారం ఇంకొక కాయ తీసుకొస్తానమా?
నాయనమ్మకి ఒక మొక్క ఇచ్చి అమ్మమ్మకి మీరు ఒకటి తినండి. అదండి సంగతి. నిజంగా ఛాలెంజ్ అనేది కాదులేండి, కాదు కూర్చున్నాక తప్పలేదు. ఇదిగో చల్లటి గాలి, ఇదిగో చూసారా ఎట్లా కదులుతుంది చెట్లు.
ఇదిగో నేను నీతో పాటు ఫస్ట్ నుంచి కానీ ట్రై చేసినట్టయితే ఈ పాటికి ఎప్పుడో 10 నిమిషాల ముందే కూర్చునేదాన్ని.
ఝాన్సీ, నేను మధ్యలో
నేను భయపడి దడిచా కాబట్టి.
పిల్లలకి 2 సార్లు మొక్కలు కోసిచ్చా, పని ఆపేసినది. ఆన్ రికార్డ్ వీడియో ఉంది, నో ప్రాబ్లం. కాబట్టి నిర్మొహమాటంగా నిర్భయంగా చెప్తున్నా, విన్నర్ is
Anil Kumar.
yes. అదండి సంగతి. నిజంగా చాలా అంటే చాలా చల్లగా ఉంది. అది కాక మనం నీళ్లు పెట్టాం కదా, దానివల్ల కూడా చల్లదనం వచ్చింది. పైన దేవుడిచ్చిన ప్రకృతి చల్లదనం ఉంది. కాబట్టి కొద్దిసేపు ఇక్కడే స్పెండ్ చేసి అయితే ఇంటికి వెళ్తాం అనమాట. ఇంకేమైనా చెప్తావా?
నేను ఇప్పుడే వెళ్ళిపోతా.
ఏముంది, రెండు చేతులు ముడుచుకుని తలకాయ ఎంచుకుని సైలెంట్గా మీరు తిన్న తొక్కులన్నీ తీసుకుని ఇంటికి వెళ్ళిపోయి పడుకుంటాను. అంతేనా?
<laughs>
అంతేనంట. ఊ అన్నారు చూడండి వీళ్ళిద్దరు, వీళ్ళు ముగ్గురు. అంతేనా?
అదండి సంగతి. ఆ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఝాన్సీ ఏదో చెప్పిద్దంట.
చూసారు కదండి మరి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం. బాయ్.
బాయ్.